హాయ్ అండి, ఈరోజైతే నేను తెలగపిండి కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకొన్ని పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. ఈ గ్లాస్తో పొడి ఉంది ఇంట్లోనే, ఇంకా అదే చేస్తున్నానండి ఈరోజు, ఇంకేమీ చేయను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకు ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసాను. అదిగోండి ఆయిల్ పోసాను కదా. ఇదిగోండి వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసాను, కరివేపాకు, బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయలు బాగా వేగితే బాగుంటుంది. ఇవాళ ఏం కూర లేదు ఇంట్లో, బంగాళదుంపలు ఉన్నాయి కానీ తినరంటున్నారు. టిఫిన్ చేసారా? నేనైతే దోశ పిండి ఉంటే నేను నాన్నగారు దోశ వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ కోసాను కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తాను. ఇందులో మనం కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే ఇలాగ ఉల్లిపాయ మగ్గుతుంది. అదిగోండి ఉప్పు వేసాను. ఇది ఈజీగా అయిపోద్దండి ఉప్మాలాగా. దానికి రెండు రెండు వంతులు నీళ్ళు తీసుకుంటే మనకి సరిపోతుంది. మనం మూత పెట్టుకుందాం, మగ్గాల కొంచెంసేపు మూత తీసుకొస్తాం. మూత పెడతానండి. వర్షం కొంచెం తగ్గింది ఈరోజు, కొంచెం ఎండలా వచ్చింది. నేను కూడా మిషన్లో బట్టలు వేసాను. మూత పెట్టుకుందామండి. మూత తీసుకుని చూసుకుందాం.
ఓన్లీ ఉల్లిపాయ బాగా వేగింది కదా, మనం వాటర్ వేసుకుందామండి, సరిపోతుంది. ఇది మరుగుతుంది. కొంచెం నేను కారం సరిపోదు కదండి, కొంచెం కారం వేస్తాను. ఇది కొంచెం వేసాను కారం. ఇది ఇష్టం ఊగుతూ ఉంటుందండి, ఇది మార్చినా కూడా. కొంచెంసేపు మరగనిద్దామండి. ఇందులో నేను కొంచెం చేదు వస్తుందని కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేస్తాను, ఎందుకంటే తెల్లపిండి కొంచెం చేదు వస్తుంది కదండి. మూత పెట్టుకుందాం. మరగనిచ్చాక ఇదిగోండి మరుగుతుంది కదా, నేను కొంచెం ఉప్పు చూస్తాను. ఉప్పు తక్కువ ఉంది, ఒకసారి ఉప్పు చూస్తాను, సరిపోతుంది. ఇప్పుడు మనం తెల్లపిండి వేసేసుకుందామండి సిమ్లో పెట్టుకొని. ఈజీగానే అయిపోద్దండి ఐదు నిమిషాల్లో, కానీ మరి మనం నెమ్మదిగా వేపుకొని చేసుకోవాలి కదండి. ఉప్మా అలాగే అండి. మనం కొద్దిసేపు మూత పెట్టుకుంటే వాటర్ అంతా మూత పెట్టుకుందాం. ఇదిగోండి వాటర్ అంతా తీసేసుకుంది కదండి. మనం ఇంకొకగా ఉంచుకుందాం కొంచెంసేపు. ఈ వాటర్ అంతా ఇంకా తీసేసుకున్నాక పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇదైతే ఈజీ అండి, ఉప్మా తాలింపు వేసుకున్నట్టే మనకి. ఇంకా కొంచెం చేద్దాం ఇష్టమండి తెల్లపిండి, కానీ లేదు అదే ఉంది, సరిపోద్దులేండి. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి తెల్లపిండి కూర రెడీ అయిపోయింది. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే బాగుంటుంది. మరి ఇవాళ ఏమి వేయలేదు ఉన్నాయి కానీ ఒకసారి వండాను మన యూట్యూబ్ ఛానల్లోని. ఈ కూర అందరికీ ఇష్టమండి తెల్లపిండి కూర. కొంచెం అందులో అయితే ఇంకా కొంచెం వండుదు, నాకు మా నాన్నగారికి ఇంటికి కూడా ఇష్టమే. అనిల్ కూడా తింటాడు కానీ అనిల్ ఏదైనా వేళ చిన్న కూర ఉండే.
చూసారు కదా, ఒక్క నిమిషం. ఇదిగోండి తెల్లపిండి కూర శుభ్రం వాటర్ అంతా ఇంకిపోయింది కదండి, ఆయిల్ అంతా పైకి కనిపిస్తుంది చక్కగా. దాన్ని పట్టుకుని ఈజీ అండి. నాకైతే ఆరు నిమిషాలు పట్టింది. మరి మనం కొంచెం ఉల్లిపాయ అది బాగా వేపుకున్న దాకా నెమ్మదిగా చేస్తాను. మరి నేను బాగుండాలి కదండి కూర, గబగబా వండేసుకుంటే ఎలా ఉంటుంది. అయిపోయిందండి. చూసారా, ఈరోజైతే సింపుల్గా తెలగపిండి కూర వండేసాను. ఇప్పుడు ఈ తెలగపిండి కూర ఎలా ఉందో చూసి లైక్ చేయండి. లైక్లు చేయట్లేదు, మర్చిపోతున్నారు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి పక్కనైతే రైస్ కూడా చేసేసాను. ఇదిగోండి పొద్దుటే రైస్ కూడా చేసేసాను. రైస్ చేసేసా, కర్రీ తాలింపేసాను. చూసారు కదా. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.